వాళ్ళ మేత అయితేనే మేత మేత
మామూలుగా అందరం పట్టుకోవాలంటే కొంచెం భయం, అట్లాంటిది చిన్న పాపలు ఇద్దరు పట్టుకొస్తున్నారు. ఒక్కసారి కనుక చెప్పండి వారి కోసం. రెండు గిత్తలు తీసుకొస్తున్నారు.
టైప్ చేయి, టైప్ చేయి.
హాయ్ దొడ్డిపూడి గణేష్ గారు, హాయ్ అండి. ప్రతి ఒక్కరూ లైవ్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు
ఇంటి దగ్గర కూడా వారేనంటండి మార్చడం కానీ అటు ఇటు కట్టేయటం, సెంటాలు వేయటం, మేపటం, స్నానాలు పెట్టడం, మేతలు మొత్తం కూడా వాళ్ళిద్దరూ చూసుకుంటారు. గిత్తలు ఇంటి దగ్గర కూడా. మరొక్కసారి ఘనమైన చెప్పండి వారి కోసం.
పట్టా అండి.
మహి గారి number nine nine four nine four
Hi S M B Ongole bulls.
nine four three eight three eight three zero. ఆడికి ఫోన్ చేసి మన మహేష్ త్రీ ఎయిట్ త్రీ జీరో.
ఇంటి దగ్గరే వాటి ఆలన పాలన మొత్తం కూడా వాళ్ళిద్దరూ చూసుకుంటారు. కట్టడం, ప్రాక్టీస్ కానీ అంతా కూడా వారే చేసుకుంటారు, వాళ్ళు తెలియజేశారు.
Vishnuvardhan hi, hi bro. మీరే చేయండి ఫ్రెండ్స్, ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత ఉంటుంది బ్రో. అది మళ్ళీ చూడాలి కదా, మీరే కొంచెం. Okay okay thank you bro.
ఈ జతకు పూజా కార్యక్రమాన్ని నిర్వహించి జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి మెమోంటో అందజేయవలసిందిగా ఈ జత యజమానికి కొల్లూరి ధర్మారావు గారిని ఆహ్వానిస్తున్నాము.
చూస్తున్నవారు చూస్తున్న ప్రతి ఒక్కరు షేర్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ కూడా చేయండి. బ్రో వస్తున్నా.
కొల్లూరు ధర్మారావు గారి చేతుల మీదుగా ఈ జత యజమాని గౌరవంగా సత్కరించి మెమంటో అందజేయడం జరుగుతుంది.
అది మళ్ళీ
కొంచెం బేస్ తగ్గించు,
అది మామూలు
బేస్ తగ్గించు మాస్టర్ ట్రబుల్.
చూడు,
అది తీసిన
కమిటీ సభ్యులండి.
జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి మెమంటో అందజేస్తున్నారు కొల్లూరు ధర్మారావు గారి చేతుల మీదుగా. ఒక్కసారి గౌరవం చప్పట్లు మీ క్లాస్ గట్టిగా. ఓకేనండి, thank you sir. Kutumbarao గారు ఒక ఐదు నిమిషాలు బండి పోయించాలండి. బండి పోయించాలి ఒక్కసారి ఒక ఐదు నిమిషాల పాటు. కేవీఎస్ బోస్ వెనిగళ్ళ కుటుంబరావు గారు చినఓగిరాల వారి జత ఎగ్జిబిషన్ జతగా పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. వెంటనే డ్రాలో మొట్టమొదటి జతగా మత్తు నాని గారు కొక్కిలిగడ్డ కొత్తపాలెం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
వస్తున్నానండి యాంకర్.
కుటుంబరావు గారు, వెనిగళ్ళ కుటుంబరావు, ఎనికల్లా నా జుగి మాత్రం
కుటుంబరావు గారు నిలబడండి. ఓకే ఓకే,
అమ్మ
ఒక్కసారి నిల్చోండి అయ్యా, ఫోటో అంట.
రాజాన్న చిన్నగా
తగ్గి
చిన్నగానండి, చిన్న చిన్నగా
వీళ్ళంతా పక్క రమ్మను, ఫోటో కొడదాం.
ఒక్కసారి ఫోటో ఒకటయ్యా సార్ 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 సార్.
పక్క రమ్మను,
ఓకే ఓకే అండి.
వీళ్ళు పక్క రమ్మను, వీళ్ళు పక్క రమ్మను. అసలు అన్నా మీరు పక్క రండి, అన్నా మీరు పక్క రండి. వీళ్ళు అసలు ఫోటో ఎద్దులు కనపడద్దా? వాళ్ళ వాళ్ళ పక్క రమ్మను కొద్దిగా. అసలు బాయ్ వీళ్ళు పక్క రమ్మను.
అన్న. మీరు కొంచెం ఒకసారి ఇటు తిరగండి, తర్వాత మళ్ళీ అటు కడదాం. ఇటు తిరగండి.
కుటుంబరావు గారు జతను ప్రారంభిస్తున్నారు. ఒక్కసారి గర్వం చప్పట్లు మీ క్లాప్ సెట్గా.
అది కొట్టు వైట్ స్టూడియో కొట్టు. అది అది ఇది చూద్దాం, దీనిపైన ఏం చేయలేదు.
వస్తుందా?
వస్తుంది మా రెండు రెండు పళ్ళు వస్తుంది.
అది ఊగినాలు వచ్చిందా? వచ్చినా నేను రావడం యూట్యూబ్లో పెట్టిన ఏడ వస్తుందో లేదో నీ ఆశ ఏ అకౌంట్ ఏ అకౌంట్ చేంజ్.
ఎగ్జిబిషన్ జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. శ్రీ పట్టణమ్మ తల్లి, అంకమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ వెనిగళ్ళ కుటుంబరావు గారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. ఎగ్జిబిషన్ జతగా డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మట్టి నాని గారు, కొట్టినగడ్డ కొత్తపాలెం, మండలం, కృష్ణా జిల్లా వారి రెడీగా ఉండాలి వెంటనే. డ్రాలో మొట్టమొదటి జత రెడీగా ఉండాలి వెంటనే. ర్యాంప్ అక్కడే ఉందయ్యా, ర్యాంప్ అక్కడే ఉంది చూడండి వెనకమాల.
ఈ టైప్ చేసినాక ఎగ్జిబిషన్ జత కేవీఎస్ బుల్స్ అని రాయి.
లేకపోతే అక్కడ చూడండి.
అంటే ఇదే మార్చుకోవాలి మళ్ళీ.
మళ్ళీ మాస్.
వెనిగళ్ళ కుటుంబరావు గారు ఎగ్జిబిషన్ జత ప్రదర్శనిస్తున్నాయి. కుటుంబరావు గారు గుర్తులు కావాలి అట్లా అందరు అందరూ పండి.
అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో మధ్య నాని గారు కొద్దిలగడ కొత్తపాలెం వారి జత రావాలి బయలుదేరి. డ్రాలో మొట్టమొదటి జత. మొత్తం ఎనిమిది జతలు. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఎగ్జిబిషన్ జతగా వెనిగళ్ళ కుటుంబరావు గారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎగ్జిబిషన్ జతగా శ్రీ పరుగులమ్మ తల్లి అంకమ్మ తల్లి ఆశీస్సులతో కేజీఎస్ వెనిగళ్ళ కుటుంబరావు గారు చినఓగిరాల వారి జత ఎగ్జిబిషన్ జతలో ప్రదర్శనిస్తున్నాయి. మధ్య నాని గారు కేకొత్తపాలెం వారి జత రావాలి. డ్రాలో మొట్టమొదటి జత. వెంకటేశాలు తప్పకుండా
చూద్దాం, లైవ్ వచ్చేస్తాను.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. వెనిగళ్ళ కుటుంబరావు గారు
చేసుకొని కూర్చో మొత్తం.
చినఓగిరాల వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మొత్తం డ్రాలో మొత్తం ఎనిమిది జతలు. కర్రా టేపు అన్న మన
అది అక్కడ పడుకో.
అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో మద్ది నాని గారు, కొక్కిలిగడ్డ కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సాయి గారు, కొల్లిపొట్ట సాయి గారు.
మొబైల్ ఉందా?
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మొబైల్ ఉందా? వర్ష ఒంగోలు బుల్స్.
వెనిగళ్ళ కుటుంబరావు గారి ఎగ్జిబిషన్ జత, చినఓగిరాల వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మొట్టమొదటి జత ప్రదర్శనకు వస్తున్నాయి. రెండో జత రెడీగా ఉండాలి. శ్రీ ఆడమ్మ తల్లి ఆశీస్సులతో పసుపులేటి రాఘవరావు గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా. రెండో జత రెడీ చేయాలండి. మొట్టమొదటి జత ప్రదర్శనకు వస్తున్నాయి. రెండో జత రెడీ చేయాలి. రెండో జతగా పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత. మూడవ జత మీ జత రెడీగా ఉండాలి. ఆహా ఆహా చప్పట్లతో. నాలుగో రెండు పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషంలో ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.